Hello everyone, this is Dr. Sushma Sarala, consulting homeopath at Fidicus Homeopathy. Coming to the benefits of myolysis అండి. అంటే మయోలైసిస్ చేయడం వల్ల మనకి ఎలాంటి బెనిఫిట్స్ అనేది దొరుకుతాయి? ఒకటి, సెలెక్టివ్ గా మనం మొత్తం యూట్రస్ ని హార్మ్ చేయట్లేదు కదండి. సో యూట్రస్ అనేది ప్రిజర్వ్ చేస్తున్నాం, ప్రెగ్నెన్సీ రావచ్చు, ఫ్యూచర్ ప్రెగ్నెన్సీని ప్లాన్ చేసుకోవచ్చు. దాని తర్వాత సెలెక్టివ్ గానే డిస్ట్రాయ్ చేస్తున్నాం కాబట్టి ఫైబ్రాయిడ్ అనేది తగ్గే ఛాన్స్ ఉంటుంది. అండ్ దాంతోపాటు సిమ్టమ్స్ అనేది రిలీఫ్ ఉంటుంది, మనకి హెల్త్ బాగుంటుంది. అండ్ సిమ్టమ్స్ అనేవి అన్ని రెడ్యూస్ అయిపోవడం వల్ల మీరు మోర్ హెల్తీగా అవ్వచ్చు. ఇవన్నీ దీని బెనిఫిట్స్ అండి. బట్ దీని బెనిఫిట్స్ కన్నా దీని రిస్క్ ఫ్యాక్టర్స్ ఎక్కువ ఉన్నాయి. సో దాని రిస్క్ ఫ్యాక్టర్స్ ఏంటో ఒకసారి చూద్దాం. Next coming into the risk factors for myolysis. So first and foremost risk factor ఏంటి అని అంటే ఇన్ఫెక్షన్ అండి. అది ఎలాంటి సర్జరీ అయినా కూడా ఇన్ఫెక్షన్ వచ్చే ఛాన్స్ ఖచ్చితంగా ఉంటుంది. మీరు ఇన్ఫెక్షన్కి లోన్ అవ్వకుండా ఉండాలంటే యాంటీబయాటిక్స్ని వేసుకోవాల్సి ఉంటుంది. మీరు యాంటీబయాటిక్స్ని వేసుకుంటే ప్రోటాన్ పంప్ ఇన్హిబిటర్స్ ఖచ్చితంగా వేసుకోవాలి. ప్రోటాన్ పంప్ ఇన్హిబిటర్స్ మీరు యాంటీబయాటిక్స్ వాడడం వల్ల గుడ్ గట్ బ్యాక్టీరియా అనేది డిస్ట్రాయ్ అయిపోతుంది. So good gut bacteria destroy అవ్వడం వల్ల మళ్ళీ అబ్జార్ప్షన్ ప్రాబ్లమ్స్ రావడము, ఇరిటబుల్ బౌల్ సిండ్రోమ్స్ రావడము, లేదు అని అంటే మనకి బ్లోటింగ్ రావడము, దాని తర్వాత ఏదైతే న్యూట్రిషన్స్ తింటున్నామో ఆ న్యూట్రిషన్ అనేది అబ్జార్బ్ అవ్వకపోవడము, గ్యాస్ట్రైటిస్ రావడము, అక్యూట్ గ్యాస్ట్రైటిస్ రావడము, GERD రావడం అంటే గ్యాస్ట్రోఇసోఫేజియల్ రిఫ్లెక్స్ డిసీజ్ రావడము, మంచి బ్యాక్టీరియా లేకపోవడం వల్ల అది బాడీలో ఫిజికల్ స్ట్రెస్ని కాజ్ చేసి హార్మోనల్ ఇంబ్యాలెన్స్ చేసి మళ్ళీ ఫైబ్రాయిడ్ వచ్చేలా కూడా చేయొచ్చండి. సో ఇవన్నీ కూడా జరిగే ఛాన్స్ ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి అడ్హెషన్స్. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. కొంతమంది స్ట్రెస్ వల్ల Fibroids వస్తూ ఉంటాయి. ఆ స్ట్రెస్ వల్ల Fibroids వచ్చినా వాళ్ళు పట్టించుకోకుండా సర్జరీ చేయించేసుకుంటూ ఉంటారు. అండ్ అది హీల్ అవ్వకపోయినా, ఇన్ఫెక్షన్ ఏమైనా స్ప్రెడ్ అయినా మనం ఏమవుతుంది అంటే ఎడ్హెషన్ ఫామ్ అయ్యే ఛాన్స్ ఉంటుందండి. ఎడ్హెషన్ అంటే ఇక్కడ మీకు కనిపిస్తుంది కదండి, ఇక్కడ వైట్ ప్లాస్టర్ లాగా ఎక్కడెక్కడైతే ఇన్ఫెక్షన్ ఉందో అక్కడక్కడ బాడీ దాన్ని వైట్ ప్లాస్టర్ లాగా వేసేసి దాన్ని బంధించేస్తుంది. దాన్నే మనము ఎడ్హెషన్ అని అంటాము. అడ్హెషన్స్ ఫామ్ అయిన తర్వాత మనకి చాలా ప్రాబ్లం అవుతుందండి. ఖచ్చితంగా రిమూవ్ చేసేసేయాల్సి ఉంటుంది యూట్రస్ ని, అడ్హెషన్స్ ని రిమూవ్ చేయాల్సి ఉంటుంది. దాంతో పాటు మనకి ఫ్యూచర్ ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకోవడానికి అవ్వదు. అండ్ చాలా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది అడ్హెషన్ వల్ల. సో అది గుర్తుపెట్టుకోండి. అడ్హెషన్ అంటే ఓన్లీ యూట్రస్ కి లేదంటే ఫీమేల్ రీప్రొడక్టివ్ సిస్టమ్ కి మాత్రమే ఇన్వాల్వ్ అయింది కాదు. యూట్రస్ వెళ్ళి కోలాన్ కతుక్కున్నా, యూట్రస్ వెళ్ళి యూరినరీ బ్లాడర్ కతుక్కున్నా, యూట్రస్ వెళ్ళి ఇంకెక్కడైనా అతుక్కున్నా కూడా అవన్నీ ఆర్గన్స్ కూడా ఎఫెక్ట్ అయ్యే ఛాన్స్ ఉంటుందండి. సో ఇది గుర్తుపెట్టుకోండి. Next, failure to resolve symptoms. ఇది చాలా ఇంపార్టెంట్. మయోలైసిస్ ఒక effective way of treating fibroids అనేది మనం చెప్పుకోలేం. ఎందుకంటే వన్స్ మనం ఆ ఎనర్జీ సోర్స్ అప్లై చేసినా కూడా Fibroids సడన్ గా ష్రింక్ అయిపోయి సడన్ గా ఇన్ఫెక్ట్ అయ్యే ఛాన్స్ ఉండొచ్చు. లేదు అని అంటే అది రాలిపోయి వెజైనా ద్వారా పడినప్పుడు severe pain, severe infection, high fever వచ్చే ఛాన్స్ ఉండొచ్చు. కొంతమంది ఆ కాంట్రాక్షన్ ని తట్టుకోలేకపోతుండొచ్చు, బ్లీడింగ్ ఎక్కువ ఉండొచ్చు. సో ఇలాంటివన్నీ కూడా ఉంటాయి. అండ్ సిమ్టమ్స్ అనేవి కూడా రిజాల్వ్ అవ్వకపోవచ్చు అండి. అది చాలా ఇంపార్టెంట్. అంటే Fibroids ఏదైతే సిమ్టమ్స్ మీరు తట్టుకోలేక చేయించుకుంటున్నారో ఆ సిమ్టమ్స్ కూడా తగ్గే ఛాన్స్ తక్కువ ఉంది దీంట్లో comparatively. And other surgical risks అంటే ఇన్ఫెక్షన్, హెమరేజ్, హెమటోమాస్ ఫామ్ అవ్వడం, బ్లీడింగ్ అవ్వడం, ఇవన్నీ కూడా సర్జికల్ రిస్క్ కింద తీసుకోవచ్చు. Effectiveness and long term outcomes అంటే ఇప్పుడు for example USG guided myolysis చేసామండి, అది దాని అవుట్కమ్ ఏంటనేది మనకు క్లారిటీగా తెలీదు. రేపు పొద్దున్న పిల్లలు పుట్టిన తర్వాత వాళ్ళ మీద ప్రభావం ఏమైనా పడుతుందో ఏమో మనకు తెలీదు. ఇలా యూట్రస్ ని ఫ్రీజ్ చేసేయడం వల్ల, యూట్రస్ లోపల ఉన్న టిష్యూని ఫ్రీజ్ చేయడం వల్ల మన బాడీలో ఎలాంటి చేంజెస్ జరుగుతాయి అనేది లాంగ్ టర్మ్ గా దాని మీద స్టడీస్ లేవండి. So that is also risk factor అండి. రికరెన్స్ అంటే మీరు ఒక్కసారి తీపిచ్చుకున్న తర్వాత మళ్ళీ వచ్చే ఛాన్స్ ఖచ్చితంగా మీరు కాజ్ ని అడ్రస్ చేయకపోతే మళ్ళీ వచ్చే ఛాన్స్ ఉంటుందండి. సో ఖచ్చితంగా ఈ రికరెన్సీ ఫ్యాక్టర్ అనేది కూడా ఇంపార్టెంట్ ఫ్యాక్టర్ ఆఫ్ మయోమెక్టమీ. ఇవన్నీ కలిపితే మయోలైసిస్ యొక్క రిస్క్ ఫ్యాక్టర్స్ అండి. మీరు కనుక Fibroids సఫర్ అవుతూ ఉంటే fibroids, adenomyosis, endometriosis, PCOS, PCOD, లేదు అని అంటే డిస్మెనోరియా, బల్కీ యూట్రస్, ఇలాంటి కండిషన్స్ దేంతో సఫర్ అవుతూ ఉన్నా Fidicus Homeopathy is the answer అండి. ఇక్కడ మనకి రెండు రకాల కన్సల్టేషన్స్ ఉన్నాయండి. ఒకటి ఆన్లైన్ కన్సల్టేషన్, ఒకటి in person or offline consultation. మీరు కనుక దగ్గర బ్రాంచ్ ఆఫ్ ఫిడికస్ దగ్గరలో ఉంటే మాత్రం ఇన్ పర్సన్ వచ్చి మమ్మల్ని కన్సల్ట్ అవ్వచ్చు. అలా కాకుండా మీరు దూరంగా ఉన్నారు, మమ్మల్ని కన్సల్ట్ అవ్వాలి అని అనుకుంటున్నారంటే ఆన్లైన్ లో ఆడియో ఆప్షన్ ద్వారా కానీ వీడియో ఆప్షన్ ద్వారా కానీ మీరు మమ్మల్ని కన్సల్ట్ అవ్వచ్చు. కన్సల్ట్ అయ్యి కేసు తీసుకుంటున్నప్పుడు కొన్ని ఇన్వెస్టిగేషన్స్ కావాల్సి ఉంటుందండి. సో ఇలాంటి ఇన్వెస్టిగేషన్స్ ఆల్రెడీ మీరు చేయించుకుంటే మాకు పంపించాల్సి ఉంటుంది, లేదంటే మేము చెప్తామండి, మీరు చేయించుకుని మాకు పంపించాల్సి ఉంటుంది. ఈ ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత ఎస్పెషల్లీ ఆన్లైన్ క్లయింట్స్కి మెడిసిన్ అనేది మీకు డోర్ డెలివరీ చేయడం జరుగుతుందండి. సో ఒకవేళ కనుక మీరు ఇండియాలో ఉంటే 3 to 4 business days, యూఎస్ఏలో ఉంటే 3 to 5 business days, ఇంకెక్కడైనా అక్రాస్ the globe ఉంటే 4 to 8 business days అనేది టైం పీరియడ్ పడుతుందండి మన మెడిసిన్ మీ డోర్ స్టెప్ కి రీచ్ అవ్వడానికి. ఇది గుర్తుపెట్టుకోండి, ఇవి బిజినెస్ డేస్ అని చెప్తున్నాం. సో ఒకవేళ హాలిడేస్ వచ్చినా, మధ్యలో ఏమైనా వెదర్ క్లైమేటిక్ ఇష్యూస్ వచ్చినా కూడా అది డిలే అవ్వచ్చు. Business days 3 to 5 business days అనేది నార్మల్ గా టైం పడుతుంది మా మెడిసిన్ అనేది మీ దగ్గరకు రీచ్ అవ్వడానికి. మీరు కనుక మమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలి అని అనుకుంటే మాత్రం ఇచ్చిన నంబర్ ద్వారా కాల్ కానీ WhatsApp కానీ మెసేజ్ చేసి కానీ కన్సల్ట్ అవ్వచ్చండి. ఇంకా ఫిడికస్ హోమియోపతి గురించి తెలుసుకోవాలి అని అనుకుంటే ఇక్కడ ఇచ్చిన Website www.fidicus.com ని ఒక్కసారి చెక్ చేయండి. మీరు కనుక fibroids, endometriosis, adenomyosis, bulky uterus, polycystic ovaries, dysmenorrhoea, Bartholin cyst ఇలాంటి వేటితోనే మీరు సఫర్ అవుతూ ఉంటే, ఫీమేల్ రిప్రొడక్టివ్ ప్రాబ్లమ్స్ సఫర్ అవుతూ ఉంటే you can choose Fidicus Homeopathy. హోమియోపతినే ఎందుకు చూస్ చేసుకోవాలనేది ఆల్రెడీ మనం ఇందాక డిస్కస్ చేసుకున్నాం. ఎందుకంటే best and effective way of treating fibroids without any side effects. But హోమియోపతిలోనే Fidicus హోమియోపతిని మనం ఎందుకు చూస్ చేసుకోవాలి? ఎందుకంటే Fidicus Homeopathy stands for highest chance of health అండి. Compare to other homeopathic fields కానీ లేకపోతే అదర్ హోమియోపతిక్ డాక్టర్స్ కానీ ఇక్కడ మనకి సక్సెస్ రేట్ అనేది చాలా మంచిగా ఉందండి. మంచి success rate, top and high success rates ఉన్నాయి ఒకటండి. రెండు, ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్. ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్ అంటే ఒక గ్రే ఏరియా లేకుండా మీ లొకేషన్ ఎక్కడుంది, ఈ ఫైబ్రాయిడ్ సైజ్ ఎంత ఉంది, మీ ప్రోగ్నోసిస్ ఎలా ఉందనేది మీతో క్లియర్గా డిస్కస్ చేయడం జరుగుతుంది.
దాంతోపాటు personal care at Fidicus Homeopathy అనేది టాప్ నాచ్ ఉంటుందండి. అంటే మీకు ఏదైనా అపోహలు ఉన్న దాన్ని క్లియర్ అవుట్ చేయడం, మీకు ఎంతవరకు ఈ హోమియోపతి హెల్ప్ చేయగలుగుతుంది, మీ కండిషన్ ఏంటి, మీ ఫర్దర్ ప్రోగ్నోసిస్ ఏంటి అనేది ఎవ్రీథింగ్ క్లియర్గా మీ క్వేరీస్ అన్నిటిని కూడా మేము అడ్రస్ చేయడం జరుగుతుంది. Compare to other homeopathic hospitals కానీ బిగ్ బ్రాంచెస్తో కంపేర్ చేస్తే Fidicus Homeopathy gives best result అండి. So if you want to choose cure, if you want to choose health, choose Fidicus Homeopathy. Thank you.
Fidicus Homeopathy.